చేసింది. आप आपा पीछे हटा। Thank you, शुक्रिया।
भाई जर्रा जर्रा सामने आ जाओ।
ज़्यादा మీరు రండి. हाँ, लांच अच्छी रहती।
మళ్ళీ ఫోన్ చేసుకుని పిలవాలి అందరినీ. ఐదు గంటలకైనా మూడు గంటలకు సప్లై స్టార్ట్ అవుతుంది. అందరూ ఒంటి గంటకు వచ్చి అంటారు. మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవరు రెస్పాన్స్ అవుతుంది. మేము మొత్తుకోవాలి, అరే బాబు తీయరా వచ్చి బండి అంటే తీయరు. ఇది కట్టుకుని ఇప్పుడు
ఇప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయింది.
మనం ఇంటికి లాంచ్ చేద్దాం.
వాటర్ మొత్తం అక్కడికి వచ్చేసేసి మళ్ళీ బాక్స్ డ్రైన్ ఐదర్ సైడ్ కాలనీ రోడ్లోంచి నీళ్ళు వెళ్తున్నాయి. అక్కడ నుంచి ఫర్దర్ మనం అదే రోడ్డు అట్లాగా వెళుతూ ఉంటే క్వాలిటీ ఆఫ్ the road చూడండి. రోడ్డు తవ్వుతున్నారు, తేజ గారికి తెలుసు, కొత్త డ్రైనేజ్ లైన్ వేశారు. కాంట్రాక్టర్ ఇస్తే కూడా పడిపోతామేమో అనే పరిస్థితి. ఎక్క- అక్కడ నుంచి మొదలెడితే లక్కీగా స్వర్ణధామ నగర్ వరకు బా- ఆ, అక్కడ నుంచి అది. సరే, మధ్యలోకి వద్దాం, మళ్ళీ మా కాలనీ దగ్గరకు వద్దాం. పార్క్, సారీ ఎమ్మెల్యే, ఇరవై మూడుకి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చింది పరిస్థితి. మొత్తం ప్లే ఎక్విప్మెంట్ అన్ని ఇరిగిపోయినాయండి. ఇవాళ ఓపెన్ జిమ్ లో పిల్లలు సింగిల్ సింగిల్ ఎక్విప్మెంట్. నా భయం ఏంటంటే అసలు ఏమీ లేకపోతే ప్రాబ్లం లేదు. నేను కోరుకుంటాను. నలభై ఐదు వేల రూపాయలు ఖర్చు అయిందండి చేతి కట్టు కట్టించడానికి. పిల్లాడు పడిపోయాడు. ఆ వాళ్ళు వచ్చి sir end of the works very poor.
ఉందో బోయిన్చేరు కూడా డెవలప్ చేయమని చెప్పేసి గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. ఈ దాన్ని కంప్లీట్ చేయాలంటే ఇంకో పది పదిహేను కోట్లు కావాలి. ఇప్పుడే జెర్సీ గారు కూడా చెప్పడం జరిగింది. కొంత డెవలప్ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న వెహికల్స్ చూస్తే విపరీతమైనటువంటి వెహికల్స్ అసలు ఎందుకు తీస్తలేరో అర్థం కాదు. వెహికల్స్ల వలన మేము చేసిన డెవలప్మెంట్ అంతా పాడయ్యే ప్రమాదం ఉంది. దానికి కన్సల్ట్ ఆఫీసర్లకు చెప్పమని చెప్పాను. జెర్సీ గారికి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గుర్రం డెక్క అనేటటువంటిది ఆ రోజున ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు మేము లీజుకి ఇచ్చేవాళ్ళం. గుర్రం డెక్క ప్రతి సంవత్సరం. ఈ గుర్రం డెక్క తీసుడే లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆఫీసర్లు చెప్పి చెప్పి బెజారు వస్తా ఉంది. పక్కకున్న చుట్టుపక్కల వాళ్ళకి దోమల భయము, దోమల బాధ, విపరీతమైన బాధ జరుగుతూ ఉంటారు. నేను అందుగురించే ఆఫీసర్లకు నేను రివ్యూ మీటింగ్ పెట్టేసి ఈ తొమ్మిది డివిజన్లో ఏ సమస్యలు అయితే ప్రజలకు అందుబాటులో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీసుకొని మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళందరి దగ్గర నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయాలంటే అసలు మొన్న మనం ఏదైతే గ్రేవ్గాలు తిరిగామో అన్ని గ్రేవ్గాలు శాంక్షన్ ఇచ్చాం. ఈ రోజున కూడా ఒక పార్కులు కానీ లేకపోతే వాటర్ లైన్సే కానీ ఇంకా మన రోడ్స్ కానీ మన పెండింగ్స్ ఉంటే దీని ద్వారా తెలుసుకొని మా స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహయ్య ఆధ్వర్యంలో సమస్యలు ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నాం. దాని భాగంలో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇప్పటికైనా అధికారులు ఆలోచన చేసుకోవాలి, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ చేయాలి. ఈ రోజు ఏం చేస్తారు, సిల్ట్ తీసుకొచ్చి కూడా చెరువు మీద చెరువు గడ్డ మీద వేస్తూ ఉన్నారు. మన ప్రభుత్వమే తీసుకొచ్చి చెరువు గడ్డ మీద వేస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కడ ఉంటుంది దోమ బాధ, ఎట్లుంటుంది, ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొంచెం అధికారులు స్పందించండి, మొద్దు నిద్ర వదలండి, ప్రజలకున్న సమస్యను కాపాడండి. పార్కులలో కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడైతే చిన్న చిన్న సమస్యలు ఏవి మన ఓపెన్ జిమ్లు ఉన్నాయి, ఓపెన్ జిమ్లు విరిగిపోయాయి, దాన్ని రిపేర్ చేయమంటే అవి చేస్తలేరు. ఇవన్నీ మర్చి అది ఆఫీసర్లు చేయాలి. లేకపోతే కఠినమైనటువంటి పెద్దగా మేము దా ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఎట్టి బల వదిలిపెట్టే ప్రసక్తులను ఆఫీసర్లను హెచ్చరిస్తూ ఉన్నాం. దయచేసి అన్ని కన్సల్ట్ ఆఫీసర్లు కూడా మీకున్న డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మేము పెట్టే నిధులు ఇంకా నడుస్తూ ఉన్నాయి, కంప్లీట్ చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంటే కొత్త నిధులు విడుదలైనాయా? అంటే వాళ్ళు వాళ్ళు ఏమంటారు అధికారులు? అధికారులు మీరు చెప్పుకుంటూ పోతున్నారు, వాళ్ళు చేయకుండా పోతున్నారు.
అధికారులు నెలకు అరవై లక్షలు ఇస్తే ఎవరు ముక్కలు పెట్టాలి? ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ, తొమ్మిది డివిజన్ల కాన్స్టిట్యున్సీ అరవై ఐదు లక్షలు నెల నెలకి ఇస్తే ఏం సరిపోతాయి, ఎక్కడ పోతాయి? ముఖ్యమంత్రి గారికి ముప్పై కోట్ల నిధులు ఇచ్చిన మూడు సార్లు ఇచ్చారు, ఒక పైసా రిలీజ్ చేయలేడు ఆయన. అంటే ఏవైతే జిహెచ్ఎంసీకు రొటీన్గా వచ్చే డబ్బే వస్తుంది తప్ప అదనంగా రూపాయి ఇచ్చే ఆలోచన ప్రభుత్వం లేదు. ఈడైతే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇస్తూ ఉన్నారు, పార్టీకి సంబంధించిన లేని వాళ్ళ దగ్గర దూరం ఉన్న దగ్గర రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు, రాజకీయాలు మంచిది కాదు. మేము కూడా ప్రజాస్వామ్యంలో మూడు సార్లు గెలిచాం కాబట్టి మాకు కూడా గౌరవం అని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.